తెలంగాణ మాటలకు ప్రత్యక్ష సాక్షి అన్న ఈటల రాజేందర్ గారు. ఒక్క బడి పిల్లగాడు కూడా ఇక రోడ్డు మీద తిరగనిక వీల్లేదు, కట్టె పట్టుకొని పోలీసులు. నిధులు, నియామకాలు, నీళ్ల కోసం జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం. పుట్టేటోడి దగ్గరికి వెళ్ళి బీర్ సీసాలు అమ్ముకునేటోడు కూడా మా ఉద్యమంలో పాల్గొన్నాడు. మేము బీర్ సీసాలు అనుకుంటుంది ఆ రోజు అడిగాం, బతికేటోడు పది సీసాలు దొరికితే పది రూపాయలు వస్తాయి కదా, నువ్వెందుకు మా ఇంట్లో తిరుగుతున్నావు అంటే ఆయన చెప్పినటువంటి మాట ఈ రోజు కూడా చెవుల్లో మామేమో అన్నాడు. ఈరోజు అలాంటి బీర్ సీసాలు అమ్ముకునే వాళ్లకు, చెప్పులు కుట్టుకునే వాళ్లకు, బండ్ల మీద మోజులు అమ్ముకునే వాళ్ళ ఆయనకు అనుమానం వచ్చి ఒక కమిటీ వేశాడు. మీకు ఒక మాట చెప్తే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు, నేను కొత్త సంగతి చెప్తలేను.